వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతం శ్రావణమాసంలో పూర్ణిమ ముందు శుక్రవారం వస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఈ వ్రతం చేస్తారు. మహిళలు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సు కోసం దీనిని నిర్వహిస్తారు. ఈ రోజున లక్ష్మీని ఆరాధించడం సంపద, భూమి, జ్ఞానం, ప్రేమ, కీర్తి, శాంతి, సంతృప్తి మరియు బలం కోసం అష్టలక్ష్మీలను ప్రార్థించినట్లు నమ్ముతారు. ఈ రోజున స్త్రీలు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి పండ్లు, మిఠాయిలు, పూలు సమర్పించి కలసం, చీర, నగలతో పూజిస్తారు. MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.